మేషరాశి వారికి 20, 21, 22 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఏంటంటే కనుక మీరు షాక్ అయిపోతారని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. ప్రతిదీ కూడా వీరికి అనుకూలించేలాగా ఉంటున్నాయి అన్నమాట రోజులు. ప్రతి పని కూడా మీకు సక్సెస్ అవుతుంది. చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ఇక్కడ ఏంటంటే కనుక మీకు లాభదాయకంగా ఉంటుంది. ధనం అనేది చేతి నిండా ఆడుతూ ఉంటుంది. డబ్బుకు లోటు లేకుండా మీరు దూసుకువెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఒక్క సమస్య మాత్రం రాబోతుందండి. దాని నుంచి మీరు తప్పించుకోవాలంటే మీరు వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మేషరాశి వారండి మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు అనమాట. వీరి గుణగణాలు మనం చూసుకున్నట్టయితే వీరు మంచి మనస్తత్వాన్ని కూడా వీరేంటంటే కనుక కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. అంటే హెల్పింగ్ నేచర్ వ్యక్తులండి. మనకు లేకపోయినా ఇతరులకు సహాయం చేయాలి అనే గుణాన్ని వీరు కలిగి ఉంటారనమాట. అలానే కాకుండా ప్రతిదీ కూడా ఏంటంటే క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఏదైనా పనిని మొదలు పెట్టడం, ఏదైనా చేయటం చేస్తూ ఉంటారు. ఎవరినైనా నమ్మితే మాత్రం ప్రాణం ఇవ్వటానికి కూడా వెనకాడరన్నమాట. అలాంటి స్వభావాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. వీళ్ళు ఏంటంటే కనుక రండి పనిలో ఎక్కువగా పని అనేది చేస్తూ ఉంటారనమాట. పనిలో ఏంటంటే కనుక నీలమైపోతూ ఉంటారు. పని కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. ప్రతిదీ కూడా వీరికి అనుకూలంగా మారాలి, అనుకూలంగా మార్చుకోవాలి, ప్రతిదీ కూడా మా దగ్గరే ఉండాలి అన్నట్టుగా కొన్ని ఆశపడుతూ ఉంటారు. కొన్ని ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. పనులు చేసే దగ్గర కూడా అండి చాలా మంచి పేరుని తెచ్చుకుంటారు. మంచి అంటే పేరుని సంపాదించుకోగలుగుతారు. చూడటానికి ఎంత చక్కగా ఉంటారో వీరి మాట తీరు కూడా అంతే బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే వీరు వ్యవహరించే తీరు కూడా అలానే ఉంటుంది. కానీ కోపం వస్తే మాత్రం గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇతరులపై ఏంటంటే కనుక కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అదొకటి వీరికి మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. బంధువర్గం ఏంటంటే అధికంగా ఉంటుంది. బంధువర్గంలో కూడా వీరికి మంచి ఆదరాభిమానంతో పాటు మంచి పేరు ఉంటుంది. స్నేహితుల పరంగా కూడా వీరికి బాగుంటుంది. స్నేహితుల పరంగా కూడా ఏంటంటే మంచి బాండింగ్ అనేది ఉంటుంది. ఒకరి కోసం ఒకరు అంటే ప్రాణం ఇచ్చుకునేలాగా ఉంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఈ మేషరాశి వారికి అండి అద్భుతమైన ఫలితాలతో వీరి జీవితం అయితే మారబోతుందన్నమాట. ఈ 3 రోజులు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ప్రతిదీ కూడా వీరికి అనుకూలించబోతుంది. సిద్ధింపబడేలాగా వీరే చేసుకుంటారని చెప్పొచ్చు. ప్రతి పని కూడా ఏంటంటే వీరికి సక్సెస్ అవుతుందండి. ఇక్కడ మీరు ఒకటి గమనించుకున్నట్టయితే మీకు ఇక్కడ ఏంటంటే కనుక ఒక్క అంటే చెడు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించకపోతే తీవ్రమైన అంటే ఇబ్బందులకు గురవుతారు. గాయాలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదొకటి మాత్రం మీకు మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. మిగతాదంతా కూడా బాగుంటుంది. మిగతాదంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదంట. లేదు అంటే ప్రయాణాలు చేసేటప్పుడు ఎలా జాగ్రత్త వహించాలంటే గనక ఆలోచించుకుంటూ వాహనం నడపటం, ఏదైనా మాట్లాడుకుంటూ వాహనం నడపటం, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు మీరు వాహనం నడిపేటప్పుడు కావచ్చు, లేదంటే ఫాస్ట్గా వెళ్ళేటప్పుడు వెనక ముందు చూసుకోకుండా మీరు వెళ్ళటం, ఇలాంటివి మనం సాధారణంగా కావాలని ఎవరు చేయరు. కాకపోతే అవి అలా అయిపోతూ ఉంటాయి మన లైఫ్లో. అలా అయిపోయినప్పుడు ఏంటంటే కనుక మీకు ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉంటాయి, చిన్న చిన్న గాయాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి, మిగతా అదంతా కూడా బాగుంటుందండి. ఇది ఒక్కటే మీకు ఏంటంటే కొంచెం మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. మీ తప్పు లేకపోయినా ఏంటంటే కనుక ఎదుటి వాళ్ళు వచ్చి మిమ్మల్ని తగిలినా మీరే కింద పడే అవకాశం ఉంటుంది, మీకే గాయాలు అవుతాయి, మీరు పడ్డా మీకే గాయాలు అవుతాయి. అంటే గ్రహాల మార్పుల చేర్పుల వల్ల ఇలా జరిగే అవకాశాలు అయితే ఉంటున్నాయన్నమాట. అదొకటి చూసుకుంటే సరిపోతుంది, మిగతా అదంతా కూడా బాగుంటుంది. ఇక ఈ 3 రోజులు మనం మాట్లాడుకున్నట్టయితే ముఖ్యంగా అండి విద్యార్థుల పరంగా బ్రహ్మాండంగా ఉండబోతుంది. బ్రహ్మాండంగా ఏంటంటే కనుక కలిసి రాబోతుంది. వీరికంతా కూడా మంచి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. విద్యార్థులు ఏంటంటే కనుక పోటీ పరీక్షల్లో బాగా రాణించగలుగుతారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక చదివింది బాగా గుర్తుకుంటుందండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక చదువులో కొంచెం ధ్యాస అనేది పెడతారు, ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు, ఎగ్జామ్స్లో పాస్ అవుతారు, ఎగ్జామ్స్ బాగా రాయగలుగుతారు. అంటే చదివిందంతా కూడా బాగా గుర్తుంటుంది. మైండ్ అనేది డిస్టర్బ్ కాకుండా చదువు పైన ఏంటంటే కనుక శ్రద్ధ చూపించే అవకాశాలు అయితే ఇక్కడ అధికంగా ఉంటాయి. కానీ విద్యార్థులకు మాత్రం మంచి సమయం బాగుంటుంది, బాగా రాణించగలుగుతారు. ఇబ్బంది అనేది ఎక్కడ కూడా కనిపించడం లేదనమాట. ఇక అలానే కాకుండా ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా అండి మంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగాలలో పనితీరును ఏంటంటే కనుక మీకు అంటే చాలా వరకు కూడా పనితీరు మెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. మీ పనితీరుని గుర్తిస్తారు. మీ పనితీరుని బట్టి మీకు ఏంటంటే కనుక జీతాలు పెరుగుతాయి. అంటే జీతాలు అంటే కనుక ఎక్కువగా పెరుగుతాయని ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి. చిన్న చిన్నగా ఏంటంటే జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అలానే కాకుండా బాసుల నుంచి మీకు మంచి ప్రశంసలు వస్తాయి. పని చేసే దగ్గర మంచి గుర్తింపు లభిస్తుంది. పని చేసే దగ్గర అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. మీ పనితీరు బాగుంటుంది. నార్మల్గానే ఈ మేషరాశి వారు ఏంటంటే పనిని క్లియర్గా క్లీన్గా చేస్తూ ఉంటారండి. ఎవర్ గ్రీన్ అంటూ ఉంటారు కదా, అలా ఈ మేషరాశి వాళ్ళు పనిని క్లీన్గా క్లియర్గా చేస్తూ ఉంటారు. ఒకటికి 2 సార్లు ఆలోచించి పనిని మొదలు పెడతారు. పనిని మొదలు పెడితే మాత్రం అసలు ఇంకా ఆగరనమాట. ఆ పని మొత్తం పూర్తయిపోవాలి. అలాంటి అంతవరకు కూడా ఏంటంటే తిండి తిప్పలు మానేసి పనులు చేస్తారు. అలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు ఈ మేషరాశి వాళ్ళు. పనుల పట్ల కూడా మీకు బాగుంటుంది. పనుల పట్ల కూడా మీరు బాగా రాణించగలుగుతారు. పని కూడా మీకు పెరిగే అవకాశం అయితే ఉంటుంది, తగ్గదు. అక్కడ తగినట్టు గుర్తింపు కూడా మీకు లభిస్తుంది అనమాట. వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా బాగుంటుంది, బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఉద్యోగాలలో ఏంటంటే మంచి పురోగతి ఉంటుంది. విదేశీయానం కలగబోతుంది. విదేశాలకు వెళుతారు. అంటే పర్మనెంట్గా కాదు, పనుల కోసం ఏంటంటే కనుక ఉద్యోగాల నిమిత్తం మీరు విదేశాలకు వెళతారు. చిన్న చిన్న మీటింగ్స్ పరంగా కావచ్చు, కొన్ని లావాదేవీల పరంగా కావచ్చు, విదేశీయానం అయితే కనిపిస్తుంది. సాఫ్ట్వేర్లకు బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకి ఏంటంటే కనుకనండి అంతగా అనుకూలించడం లేదు కదా, కానీ ఈ 3 రోజులు బాగా అనుకూలిస్తుంది. కొంచెం లాభదాయకంగా ఉంటుంది. లాభాలను మీకు తెచ్చిపెట్టే రోజులని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అంటే కంటి సమస్యలు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, ముఖాల నొప్పులతో చాలా అంటే సఫర్ అయిపోయారు కదండి. బ్యాక్ పెయిన్ ఇలాంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాయి కదా. అంటే పడుకుంటే నిద్ర రాకపోవటం, కూర్చుంటే ఆలోచన తీవ్రంగా ఏంటంటే కనుక మీరు అంటే ఇబ్బంది పడిపోయారు. ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఇది ఎందుకు ఇలా మా ఆరోగ్యం ఉంది అన్నట్టుగా మీరు బాధపడిపోయారు కదా. కానీ ఇప్పుడు అలా కాదు, ఆ అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం అనేది చక్కగా అభివృద్ధి చెందుతుంది, మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. పుష్కలంగా దైవానుగ్రహం ఉంటుంది. గ్రహాల మార్పుల చేర్పుల వల్ల ఏంటంటే కనుక మీకు ఇంకా అదృష్ట ద్వారాలు తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి. ధనం అనేది ఎక్కువ మొత్తంలో మీ చేతిలో ఆడుతూ ఉంటుంది.
డబ్బుకు సంబంధించిన సమస్య కూడా పూర్తిగా తొలగిపోతుంది. ధనం అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదు. మధ్య మధ్యలో ఏంటంటే కనుక వృధా ఖర్చులు పెరుగుతాయి. అదొక్కటి ఏంటంటే కనుక మీరు గమనించుకోండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీకు మంచి పేరు అనేది కలిగే అవకాశం అయితే ఉంటుంది. పేరు, ప్రతిష్టత, గౌరవం అనేది మీకు దక్కుతుందండి. అలానే మీరు కొంచెం ఈ 3 రోజులు కూడా చూడడానికి అయితే హ్యాపీగా కనిపిస్తారు. హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అలానే కొంచెం ఏంటంటే కనుక కొంతమంది బంధువుల వల్ల కూడా కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది. కొన్ని అంటే మీకు సంబంధించిన కొన్ని పర్సనల్ విషయాలు తెలుస్తాయి. వాటి వల్ల ఏంటంటే మీరు కొంచెం ఆనందంగా ఉంటారు, ఆనందంగా గడుపుతారు. ఇంటికి చుట్టాలు రావటం కానీ, మీరు బంధువుల ఇంటికి వెళ్ళటం కానీ ఇలాంటివి ఉంటాయి. అంటే చిన్న చిన్న మాటలు అంటే విభేదాలు వచ్చి విడిపోయిన వాళ్ళు కూడా కలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మా తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి అని మీ దగ్గరికి వస్తారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కాళ్ళ బేరం చేతుల బేరం లాగా అవుతుందండి. మాట్లాడుకుంటారు, కలిసిపోతారు. అదొకటి హ్యాపీనెస్ అని చెప్పొచ్చు. విడిపోయిన స్నేహితులు కూడా కలిసే అవకాశం ఉంటుంది. విడిపోయిన ప్రేమికులు కలిసే అవకాశం అయితే ఉంటుంది. ప్రేమికుల పరంగా బాగుంటుంది. ప్రేమికుల పరంగా బాగా రాణించగలుగుతారు. ప్రేమికుల పరంగా ఏంటంటే కనుక ప్రేమ ఇంకా బలపడే అవకాశం అయితే ఉంటుంది. ఆ ప్రేమ ఏంటంటేనండి పెద్దల వరకు తీసుకెళ్లే అవకాశం కూడా ఉంటుంది. భార్యాభర్తల పరంగా కూడా చిన్న చిన్న విభేదాలు తొలగిపోయి అంటే బాగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక భర్త వల్ల కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అలానే కాకుండా భర్త సంపాదన తగ్గిపోయిందని స్త్రీలు కొంతమంది ఏంటంటే కనుక అవాయిడ్ చేయటం ఇలాంటివి చేశారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు ఏంటంటే బయటికి రాగలుగుతారు. సంపాదన మళ్ళీ తిరిగి నిలబెట్టుకోగలుగుతారు. మళ్ళీ ఏంటంటే భార్యాభర్తలు కలిసే అవకాశాలు ఉన్నాయి. విభేదాలు వచ్చి విడిపోయిన వారు కలుస్తారు. అలానే కాకుండా భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా ఇతరులని అంటే ఇన్వాల్వ్ చేయకండి. ఇతరుల వల్ల ఏమవుతుందంటే కనుక భార్యాభర్తలు విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చెప్పుడు మాటలకి ఏంటంటే కనుక మీరు ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేయకండి. చెప్పుడు మాటలు మీ కళ్ళతో చూసిందే నమ్మండి, మీ చెవులతో విన్నదే మీరు నమ్మండి. అలాంటప్పుడు మీకు మంచి జరుగుతుంది. కానీ మీరు చెప్పుడు మాటల వల్ల విడిపోవడాలు, చెప్పుడు మాటల వల్ల అపార్థాలు చేసుకోవడాలు, గొడవలు పడడాలు చేయకండి. ఇవేంటంటే మేషరాశులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఇవి మీరు గమనించుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మీకేంటంటే కనుక పిల్లల పరంగా బాగుంటుంది. పిల్లల పరంగా ఇబ్బంది అనేది లేదు, బాగా కలిసి వస్తుంది. పిల్లల పరంగా కూడా కొంచెం లాభదాయకంగా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా ఎగ్జామ్స్లో పాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. పిల్లలకి ఏంటంటే కనుక ఇలా మనం చెప్పుకుంటే ఏంటంటేనండి ఒక రకంగా చెప్పాలంటే పిల్లల్ని స్కూల్లో అంటే అడ్మిషన్స్కు చేర్పించటం కానీ, కొత్త ఇల్లుని చేంజ్ చేయటం కానీ, కొత్త ఇంట్లోకి వెళ్ళటం కానీ, పాత ఇల్లుని వదిలేయటం కానీ, స్థిరంగా ఏదైనా అంటే ఆస్తిని కొనటం కానీ ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. అలాంటి వాటి మీద ఏంటంటే చర్చించే అవకాశాలు కూడా ఉంటాయి. ధనం లేదు కానీ బాధపడతారు, కానీ అప్పుగా డబ్బుని తీసుకుంటారు. లేకపోతే ఏదైనా వస్తువు వాహనాన్ని అమ్మి కూడా మీరు డబ్బుని తీసుకుని సొంత ఇంట్లోకి వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఉద్యోగాలకు బాగుంటుంది, వృత్తులకు బాగుంటుంది, వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకి, రాజకీయ అంటే రంగాల వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటేనండి వ్యాపారం చేసే వాళ్ళకు కూడా వ్యాపారం బాగుంటుంది, లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో బాగా రాణించగలుగుతారు.
వ్యాపార పరంగా ఏంటంటే కనుక కొంచెం డౌన్ అయినప్పటికీ కూడా మళ్ళీ అప్ అవుతుంది, ఇబ్బంది అనేది కనిపించటం లేదు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుకనండి 1కి 2 సార్లు ఆలోచించేసి పనిని మొదలు పెట్టండి. ఆ పనిని మొదలు పెట్టిన తర్వాత మధ్యలో ఆపకండి. నార్మల్గా ఆపరు, కాకపోతే కొన్ని సందర్భాల వల్ల మీరు ఆపే అవకాశం అయితే కనిపిస్తుంది కాబట్టి అది జాగ్రత్త వహించండి. అలానే షూరిటీ సంతకాల పనికి రావు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఏది పడితే అది నమ్మకండి, ఎవరిని పడితే వారిని నమ్మకండి, పర్సనల్ విషయాలను చెప్పకండి. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలంగా ఉందనుకోకండి. కొన్ని అనుకూలంగా లేని అంటే వ్యతిరేకత కూడా మీకు ఉంటుందన్నమాట. అది కూడా మీరు గమనించుకోండి. మాట్లాడేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించండి, ఎలా పడితే అలా మాట్లాడకండి. కొంతమందికి మీ మాటలు నచ్చవు కాబట్టి కొంతమంది మిమ్మల్ని అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచి మాట్లాడండి, ఆచి తూచి మర్యాదలు ఇవ్వండి, ఇచ్చి పుచ్చుకోండి. అలాగే మీకు ఈ 3 రోజులు కూడా బాగుంటుంది, బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు, లాభదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు.